Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి జున్ను, పచ్చి కొబ్బరి ఉంటే చాలండి, జున్ను ఈజీగా చేసేసుకోవచ్చు సింపుల్గా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ జున్ను అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి. చూడండి ఎలా కేక్ లాగా ఎలా కట్ అవుతుందో. మనకి పాలు కానీ ఏం అవసరం లేకుండా ఓన్లీ పచ్చి కొబ్బరితోటి ఏ విధంగా చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఎంచక్క ఎలా వచ్చిందో చూడండి, ముక్కలు ముక్కలుగా బాగా ఆ విధంగా వస్తుందండి. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు, ఈజీగా సింపుల్గా చేసుకునే జున్నండి. ఈ ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక చూడండి, బాగా పైన లేయర్ మొత్తం బ్లాక్ లేయర్ మొత్తం అలా తీసేసుకోవాలండి నీట్గా. అలా తీసేసుకొని సన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. 1 కప్ అయితే అయినాయి. ఒక టెంకాయ అయితే తీసుకున్నానండి. అలా మొత్తం నీట్గా కట్ చేసేసుకొని అలా మిక్సీ జార్లో ఫస్ట్ వేసేసుకోవాలి. వాటర్ వేయకుండా ఫస్ట్ బాగా మెత్తగా వేసుకోవాలండి. చూడండి, అలా మెత్తగా అయిన తర్వాత 1 కప్పు మన కొబ్బరి అయింది కదా, 2 కప్పులు వాటర్ అయితే వేసేసుకొని దాంట్లో బాగా మెత్తగా మళ్ళీ మిక్సీ జార్లో బాగా మెత్తగా వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు పచ్చి కొబ్బరి బాగా ముందు పేస్ట్ లాగా వేసుకోండి. మనం వాటర్ వేసి మనం తర్వాత మిక్సీ వేసుకున్న తర్వాత బాగా పట్టేస్తాయి పాలు అనేవి, పచ్చి పాలు అనేవి. చూడండి, అలా 2 కప్పులు వాటర్ వేసేసుకొని బాగా చూడండి అలా కలిపేసేసుకొని మనం బాగా మిక్సీ జార్ బాగా మెత్తగా వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అలా బాగా రెండు బాగా కొద్దిగా టైట్ అయిన దాకా వేసుకుంటే కొబ్బరి పాలు అనేవి మనకు బాగా వస్తాయండి. చూడండి, 2 కప్పులు వాటర్కి ఏ విధంగా వచ్చినాయో ఆ విధంగా ఒక స్టైనర్లో కానీ ఒక క్లాత్లో కానీ వేసేసుకొని మనం కొబ్బరి పాలు అనేవి సపరేట్ చేసేసుకోవాలి. చూడండి, నేను స్టైనర్లో వేసేసుకుంటున్నాను. దానికి తగ్గట్టు గిన్నె ఒకటి తీసేసుకొని ఏదైనా క్లాత్లోనైనా పిండి వేసేసుకోవచ్చండి. దీంట్లో అయితే మనకి ఈజీగా ఉంటుంది, సన్నంగా ఉంటుంది జల్లిలాగా. కొబ్బరి అనేది దీంట్లో కిందకి పోదండి. చూడండి, అలా స్పూన్ తోటి అలా అప్లై చేసేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, అలా ప్రెస్ చేసేసుకుంటే వాటర్ అనే కొబ్బరి పాలు అనేవి ఆ విధంగా కిందకి వచ్చేస్తాయి. చూడండి, అలా ఒత్తేసేసుకుంటే నీట్గా వచ్చేస్తాయి. మొత్తం అలా వేసేసుకొని స్పూన్ తోటి బాగా గట్టిగా ఒత్తేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తము చేసేసుకోవాలి కొబ్బరి పాలు అనేవి నీట్గా.
అలా మొత్తం కొబ్బరి పాలన్నీ వరిచేసుకున్న తర్వాత మనకి కొబ్బరి ఉంటుంది చూడండి, ఆ కొబ్బరి మనం వేస్ట్ చేయకుండా ఒక పేపర్లో వేసేసుకొని ఎండబెట్టుకోవాలండి. 2 రోజులు కొబ్బరి పొడిలాగా వచ్చిద్ది. మనం అన్నిట్లో యూజ్ చేసేసుకోవచ్చండి ఈ కొబ్బరి పొడి అనేది. అలా ఆ పొడి మొత్తం అలా చేసి పెట్టుకుంటే, ఒక బౌల్లో వేసి పెట్టుకుంటే మనకు ఫ్రెష్గా ఉంటుందండి. ఇప్పుడు ఉప్పు కూడా పడేయకుండా ఆ విధంగా చేసుకోండి మీకు ఇష్టమైతే. చూడండి, నేనైతే ఎండబెట్టుకుంటున్నాను. అలా కొబ్బరి పాలన్నీ ఒక బౌల్లో అయితే తీసేసుకున్నాను. అలా కొబ్బరి పాలన్నీ తీసేసుకున్న తర్వాత మనం దేంట్లోనైతే మనం జున్ను చేసుకుంటున్నామో దాంట్లో మనం ఒకేసారి కలిపి పెట్టేసుకుంటే సరిపోయిద్దండి. మళ్ళీ ఎన్నిట్లో కాకుండా నేనైతే పాన్లో చేసేస్తున్నాను చూడండి. ఆ విధంగా పాన్ అయితే తీసేసుకొని మనకు అడుగు అంటుకోకుండా ఉంటుందండి. కొద్ది మందపాటి తీసుకోవాలి ఏదైనా కానీ. అలా 2 కప్పులు అయితే కొబ్బరి పాలు వచ్చి వేసేసుకుంటున్నానండి. 1 కప్పు 2 కప్పులు వేసుకుంటున్నాను చూడండి. ఆ విధంగా అన్ని పాలు అయితే వచ్చినాయండి. ఇంకా అరకప్పు తీసి పెట్టుకున్నాను పిండి అయితే కలిపి పెట్టుకోవటానికి. ఆ విధంగా 2 కప్పులకి చూడండి కార్న్ఫ్లవర్ వేసేసుకుంటున్నానండి. మనకి కార్న్ఫ్లవర్ వేసుకుంటే జున్ను అనేది బాగా వస్తుంది మనకి. చూడండి, 3 స్పూన్లు అయితే కార్న్ఫ్లవర్ వేసుకొని కొబ్బరి పాలల్లో కలిపేసేసుకోవాలి, ఉండలు లేకుండా ఎక్కడ. ఈ కార్న్ఫ్లవరు మొక్కజొన్న పిండి అంటారండి. కార్న్ఫ్లవరు మనకి షాపులో, కిరాణా షాపుల్లో అన్నిట్లో దొరికిద్ది. 3 స్పూన్లు వేసేసుకొని బాగా ఉండలు లేకుండా బాగా అలా కలిపేసేసుకోవాలి. కొబ్బరి పాలలో కలుపుకుంటే మనకేంటంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఆ విధంగా మొత్తం ఉండలు కట్టకుండా కలిపేసేసుకోవాలి. కొబ్బరి పాలల్లో కలిపేసేసుకొని అలా మొత్తం మనం తీసి పెట్టుకున్న ఈ పాలల్లో స్టవ్ మీద పెట్టుకోకముందే ముందుగానే కలిపి పెట్టేసేసుకోవాలి. ఆ విధంగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవరు వేసేసుకోవాలి దాంట్లో. చూడండి, అలా వేసేసుకొని కలిపేసేసుకోవాలి. నేను 2 కప్పులు కొబ్బరి పాలు అయినాయి కాబట్టి 1 కప్పు పంచదార అయితే తీసుకుంటున్నానండి. కొబ్బరి పాలలో స్వీట్ అనేది ఉంటుంది కాబట్టి 1 కప్పు సరిపోయిద్ది. అది కూడా వేసేసి మొత్తం అలా కలిపేసేసుకోవాలి. చూడండి, పంచదార కార్న్ఫ్లవరు మనం స్టవ్ మీద పెట్టకముందే వేసేసుకోవాలండి. 3 ఐటెం కిందే పెట్టేసుకొని కలిపేసేసుకోవాలి. ఆ విధంగా మొత్తం కలిపేసుకున్నాక స్టవ్ మీద పెట్టేసుకొని చూడండి, అలా కంటిన్యూషన్గా తిప్పుకుంటూ ఉండాలి. కార్న్ఫ్లవర్ అనేది ఉండలు కట్టేస్తుందండి, ఎమ్మటే ఎక్కువగా వచ్చేసిద్ది. చూడండి, ఆ విధంగా మొత్తం కలిపేసేసుకుంటూ ఉండాలి. మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియం సైజ్ పెట్టుకొని మంట అలా కలిపేసుకుంటూ ఉండాలండి. అలా కలుపుకుంటే మనకి ఒకేసారి ఒకే చోట ఉండలు కట్టకుండా మొత్తం స్ప్రెడ్ అయిపోయి బాగా మొత్తం నీట్గా కలిసిపోయిద్దండి కార్న్ఫ్లవర్ అనేది. చూడండి, ఆ విధంగా కొద్ది కొద్దిగా చిక్కబడతా వస్తుంటుంది. వీలైనంత వరకు మీరు కలుపుకుంటానే ఉండాలి. చూడండి, అలా కలిపేసుకుంటూ ఉండి దగ్గర పడతా ఉంటుందండి కార్న్ఫ్లవర్ అనేది. అలా నీట్గా కలుపుకుంటూ ఉండాలి. దగ్గర ఉండే కొద్ది ఉండే కొద్దీ దగ్గర పడతా ఉంటుందండి. చూడండి, ఆ విధంగా చిక్కబడతా వస్తుంది. అడుగంటుకోకుండా మీరు ఆపుకోకుండా కలిపెడతా ఉండాలి. సింపుల్గా 15 నిమిషాల్లో అయిపోయిద్దండి. అలా బౌల్స్ లాగా వస్తాయి, చేతి మీద పడతాయి, చూసుకుంటా కొద్దిగా కలుపుకుంటా చేసుకోవాలి. చూడండి, గట్టి పడతా వస్తుంటుంది, దగ్గర పడతా ఉంటుంది. ఆ విధంగా మొత్తం అలా కలిపేసేసుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా మనకి. ఆ విధంగా కలిపేసుకుంటా మనకు మన జున్ను అనేది బాగా వస్తుందండి. చూడండి ఎలా చిక్కబడిందో, ఆ విధంగా చిక్కబడతా వస్తుంటుంది. బబుల్స్ లాగా వస్తాయండి మనకి. అది అయిపోయే ముందు కొద్ది లూజ్గా ఉన్నప్పుడు ఆపేసుకోవాలి. ఆరిపోయిందాక మరీ టైట్ అయిపోయిద్దండి. చూడండి, అలా దగ్గర పడిందాక మనం కలిపేసుకుంటూ ఉండాలి. సింపుల్గా ఈజీగా చేసి పెట్టుకోవచ్చండి పిల్లలకి ఎంచక్క. అలా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయిద్దండి. జున్ను అనేది మనకి చాలా చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి ఎలా చిక్కబడుతుందో, బబుల్స్ లాగా వస్తాయి. ఆ బబుల్స్ లాగా వచ్చినప్పుడు మనము దగ్గర కనుక్కుంటా కలిపేసుకుంటా ఉండాలి.
ఈ నైట్ ఉట్టిదేనా?
అలా వదిలేసేసి మళ్ళీ కలిపేసేసుకోవాలండి. చూడండి అలా దగ్గర పడిందో, పట్టేసింది స్పూన్కి.
ఈ విధంగా వచ్చిందాక మొత్తం అయితే అలా కలిపేసేసుకోవాలి. మరీ టైట్ అయిందాక ఉంచుకోకండి, మరీ రాయిలాగా అయిపోతే కొద్ది లూజ్గా ఉన్నప్పుడు అంటే ఆరిపోయేలేకే మనకి టైట్ అయిపోయిద్దండి. చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు ఆపేస్తున్నాను. ఆపేసి ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, అలా వదిలేసేయాలి ఒక 5 నిమిషాలు. అలా వదిలేసిన దాకా ఆరిన తర్వాత చూడండి ఎలా టైట్ అయిపోయిందో, అలా వచ్చేసిద్ది. అందుకని కొద్ది లూజ్గా ఉన్నప్పుడే ఆపేసుకోవాలి మనం. అలా వచ్చినప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని, నేను గాజు బౌలు తీసుకున్నాను, దాంట్లో మొత్తం వేసేసుకోవాలి. మనకి ఆడ గ్యాప్ లేకుండా కొద్దిగా కుదిల్చుకుంటా వేసేసుకోండి నీట్గా. అలా మొత్తం వేసేసుకోవాలి. మీరు బాక్స్లో అయినా వేసేసుకోవచ్చండి, మీకు ఆడ ఏది ఉన్నా కానీ ప్లాస్టిక్ బౌల్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. చూడండి, అది మొత్తం వేసేసుకొని అలా టైట్ అయిపోయిందో అలా వేసేసుకొని ఒకసారి కుదిలిచ్చినట్టు అనేసేసి ఒక మూత కానీ క్లోజ్ చేసేసి దాన్ని చూడండి, ఆ విధంగా కుదిలిచ్చినట్టు అంటే మొత్తం పట్టేసిద్దండి. అలా అనేసేసుకొని అలా బాల్ లాగా ప్రెస్ అయినట్టు వచ్చిద్దండి. అలా ప్లేట్ కానీ అలా పేపర్ కానీ క్లోజ్ చేసేసుకొని ఒక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, పైన మనం మూత క్లోజ్ అయ్యేటట్టు ఉండాలండి. నేను ఆ విధంగా క్లోజ్ చేసేసాను. చూడండి, ఆ విధంగా క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక 1 అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి బాగా గట్టి పడిద్దండి. కూల్గా ఉంటే బాగా చాలా రుచిగా కూడా ఉంటుంది. అలా క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. మీరు మూతన్న పెట్టేసేసుకొని అలా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఆగి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చూడండి, అలా క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఒక గంట ఆగి చూపిస్తాను ఎలా వచ్చిందో. చూడండి, ఒక 1 అవర్ ఆగి చూపిస్తున్నాను ఫ్రిడ్జ్లో నుంచి తీసిన దాకా ఎలా వచ్చిందో. చూడండి ఎలా గట్టి పడిందో. అలా అంటే మనకి ఒక సైడు అలా వచ్చేసిద్దండి ఊడినట్టు. అలా హోల్డ్ చేసేసుకొని వేసేసుకోవటమేను. చూడండి, అలా ప్లేట్ అలా బాలి చేసేసుకుంటే మనకి బాగా బౌల్లాగా వచ్చేసిద్దండి, పాడైపోకుండా. అలా కుదిలిచ్చినట్టు అనేస్తే ఊరక ఈజీగా వచ్చేసిద్ది సింపుల్గా.
చూడండి ఎంత చక్కగా ఎలా వచ్చిందో. కొద్దిగా బాదం పిస్తా వేసేస్తున్నానండి, కొద్దిగా గార్నిష్గా ఉంటుందని, బాగా లుక్గా పిల్లలకు కూడా బాగా చూడటానికి తినటానికి కూడా బాగుంటుందని అలా ముక్కలు ముక్కలకు కట్ చేసేసుకొని ఇచ్చేసుకోవటం. సింపుల్ వేలో మనం జున్ను ఈ విధంగా తయారు చేసి పెట్టేసుకోవచ్చండి. కొబ్బరి ఉంటే చాలు, కొబ్బరి పచ్చి కొబ్బరి అలా ముక్కల్లాగా కట్ చేసేసి చేసారనుకో సూపర్గా ఉంటుంది. చూడండి ఎలా వస్తుందో గట్టిగా. ఈజీగా మనం ఇంట్లో సింపుల్గా పిల్లలకి ఈ రకంగా చేసి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వచ్చింది కదా బాగా. చూడండి ముక్క కట్ చేస్తే ఎలా వచ్చిందో, కొబ్బరి వచ్చినట్టు కేక్ లాగా. చూడండి ఎలా వచ్చిందో. అలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో చూడండి. మీరు కూడా ఇంట్లో పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టేసుకోవచ్చు.